360 రోజులు ఈ యొక్క పంట అనేది అంటే ల్యాండ్ ఖచ్చితంగా 360 రోజులు పచ్చగా ఉండాలి. అంటే ఖచ్చితంగా ఈ యొక్క ఏదైనా కానీ గ్రాసం అనేది ఒక కల్టివేషన్ కానీ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి రబీలో, రబీ కంటే ముందు ఏమొస్తుంది?
2 నిమిషాలు
రబీ కంటే మనకు అక్టోబరు నవంబర్ నెలలో అప్పుడు కూడా ఖాళీగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు సీజన్లో మనకు ఈ యొక్క భూమి అనేది ఖాళీగా లేకుండా మనం ఖచ్చితంగా ఈ యొక్క ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని ఈ యొక్క నవధాన్యాలు ఒక 30 రకాల నవధాన్యాలు ఇప్పుడు మనకు మార్చి కానీ ఏప్రిల్ కానీ మేలో ఈ మార్చిలో వేసేస్తున్నాం అనుకోండి, ఆ యొక్క ధాన్యాలు నవధాన్యాలు అంటే 30 రకాల నవధాన్యాలు ఉంటాయి. దాన్ని వేసినాం అనుకోండి, దాని ద్వారా మనకు ఈ యొక్క పొలం అనేది బాగా గుల్లబారుతుంది. తర్వాత కర్బన శాతం కూడా పెరుగుతుంది. తర్వాత మిత్ర పురుగులు కూడా ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంది. తర్వాత దీని ద్వారా మనకు ఈ యొక్క 30 రకాల ధాన్యాలు వేసినప్పుడు మనకు ఈ యొక్క పశుగ్రాసం కూడా వస్తుంది. మీరేం చేస్తున్నారంటే పశుగ్రాసం అంటే మనకు చాలా 30 రకాల నవధాన్యాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క మనకు ఆ యొక్క గడ్డిని వేసామనుకోండి పశువులకు పాల ఉత్పత్తి పెరుగుతుంది. తర్వాత క్వాలిటీ అంటే వెన్న శాతం కూడా పెరుగుతుంది. క్వాలిటీ అంటే మీన్స్ వెన్న శాతం కూడా పెరుగుతుంది. కాబట్టి రైతుకు కానీ మహిళలకు కానీ ఎక్కువ ఆదాయం వచ్చే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మనకు డైరీకి పోసినాం అనుకోండి, పాలు ఎక్కువ వెన్న శాతం బట్టే కదా మీకు రేట్ ఇచ్చేది పాల ఉన్నప్పుడు. కాబట్టి దాని ద్వారా ఎక్కువగా పొందే ఆస్కారం ఉంది. తర్వాత మీరేమనుకుంటున్నారంటే ఈ యొక్క పశుగ్రాసం వాడితే మాకు మొత్తం పోతుందని అటువంటి ఏం కాదు. దాంట్లో వేర్లు ఉంటాయి. వేర్లలో కూడా మనము నెక్స్ట్ జూన్ జూలైలో వేసేటప్పటికి ఈ క్రాప్ వచ్చేసి మొత్తం దాంట్లోనే పచ్చి రొట్టె ఎరువు మాది మొత్తం దున్నేసి మనం చేసుకుంటే దీని ద్వారా మనకు ఈ యొక్క
మంది కూడా ఏటకేటకు నన్ను చూసుకొని ఫాలో అవుతున్నారు. వాళ్ళు కూడా ఏదన్నా నాకు కూడా అర్థం కాకుంటే ఈ ప్రకృతి వ్యవసాయం వాళ్ళు మా గ్రామంలో ఉన్నారు కాబట్టి కొంతమంది వాళ్ళను కూడా తీసుకుపోయి నాకు అర్థం కాకుంటుంది సూత్రాన్ని అంటే, అన్న ఇది మన రసాయన ఎరువులే కొడితే పోతుంది అని ఆ సలహా ఇచ్చినందుకు చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ పాటిస్తున్నారు కాబట్టి నేను కూడా పక్కన మళ్ళీ 5 ఎకరాల వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ 2 ఎకరాలు తక్కువ ఇది ఎట్లా వస్తుందో మనం ఈ మందులు కొట్టి కెమికల్ కొడుతున్నాము, దానికి దీనికి ఎకరాకు 1 క్వింటల్ ఎక్కువ వస్తుంది ఈ ప్రకృతి వ్యవసాయం. అది నాకు వచ్చేది అది వస్తుంది. నేను దాంట్లోనే గమనిస్తున్నాను. నా తర్వాత కొంతమంది నన్ను చూసుకొని రైతులు కూడా ఏటకేటకు నలుగురు ముగ్గురు నా వెంబడే ఫాలో అవుతున్నారు. కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయం ఇట్లే ఇంకా బలంగా చేయాలని కోరుకుంటున్నాను.
మన ప్రాజెక్టు విన్నారా పేరు?
విన్నారా ఎన్ఆర్ఎల్ఎం అని? వినలేదా? ఇప్పుడు మీరంతా నడుస్తున్నదంతా ఎన్ఆర్ఎల్ఎం కిందనే. అది నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్. మొట్టమొదటిగా 95లో మన ఆంధ్రప్రదేశ్లో ఈ పొదుపు సంఘ కార్యక్రమం మొదలైంది. ఎందుకు మొదలైందంటే, మనము స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా ప్రణాళికలు చేశాం, కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెట్టాం. కానీ పురోగతి, పేదరిక నిర్మూలన ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. అందుకోసమని అప్పట్లో ఉన్న ప్రధానమంత్రులు, మంచి అధికారులు, ఐఏఎస్లు వీళ్ళందరూ కలిసి కమిటీ ఏర్పాటు చేశారు. ఎందుకు మనం డబ్బు ఖర్చు పెడుతున్నా పేదరికం తగ్గడం లేదు అని. దాని మీద చర్చ జరిగిన తర్వాత రెండు మూడు విషయాలు చాలా ఉన్నాయి, ముఖ్యమైన రెండు మూడు విషయాలు గుర్తించారు. ఒకటేమో పేదరికం పోకపోవడానికి.
కొత్త కాబట్టి సార్ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ పిఎండిఎస్ కానీ, ఈ పిఎండిఎస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ మీకు తెలుసు, పిఎండిఎస్ అంటే మనము ఇప్పుడు ఉన్నటువంటి మోడర్న్ అగ్రికల్చర్లో భూమికి కావాల్సినటువంటి సేంద్రియ కర్బనాన్ని అందించలేకపోతున్నాం. అంటే భూమికి చాలా అవసరమైనటువంటి ఆర్గానిక్ మెన్యూర్స్ మనం ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి భూమి యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం కోసం, ముఖ్యంగా భూమిలో ఉన్నటువంటి ఆర్గానిక్ కార్బన్ని మనం పెంచడం కోసం ఈ పిఎండిఎస్ అంటే pre monsoon dry sowings. Pre monsoon dry sowings అంటే తొలకరి వర్షాలు పడే ముందు, పడిన తర్వాత, పడకముందు పెల్లెట్స్ లోపల వేసుకోవచ్చు, పెల్లెట్స్ రూపంలో వేసుకోవచ్చు, పడిన తర్వాత డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అవి మొలకెత్తిన తర్వాత మనకి వర్షాలు పడి మనం సేద్యం చేసుకునే లోపల అవి మొలకెత్తితే వాటిని మనము మళ్ళా భూమిలో కలియదున్నితే ఆర్గానిక్ మెన్యూర్, ఆర్గానిక్ మ్యాటర్ భూమికి యాడ్ అవుతుంది అనే ముఖ్య ఉద్దేశం. ఈ ఆర్గానిక్ మ్యాటర్ అంటే మనం మెయిన్ క్రాప్ వేసుకునే ముందు ఈ ఆర్గానిక్ మెన్యూర్ని మనం లోపలికి భూమిలోకి వేయాలా, భూమిలోకి కలియదున్నాలా. మరియు అంటే అవి ఎక్కువ మళ్ళీ పెరిగినా కూడా కష్టం. ఇప్పుడు మనది అంతా డోన్లో అన్ని rain fed agriculture. Rain fed అగ్రికల్చర్లో ఒక ప్యాడీకి తప్ప గ్రీన్ మెన్యూరింగ్ మనం సజెస్ట్ చేయడం, ఎందుకంటే అది కుల్లారా కుళ్ళిన తర్వాతనే, అంటే భూమిలో అది మళ్ళా కంపోస్ట్ డీకంపోజ్ అయ్యేటప్పుడు వచ్చేటువంటి వేడికి మళ్ళీ జర్మినేషన్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము వాటిని ముందే తొందరగా దాంట్లో డికంపోజ్ అయ్యే రకాల్ని మనం ఎన్నుకుంటే మంచిది. అంటే వీళ్ళు సార్ విజయ్ కుమార్ సారు వాళ్ళందరూ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే భూమిలో అన్ని రకాలను వేసినట్లయితే బయోమాస్ ఇంకా ఎక్కువైపోయి ఒక్కొక్క రకమైనటువంటి ఏమంటారు, మొక్క ఒక్కొక్క రకమైనటువంటి అంటే అవి వాటి యొక్క వేరు వ్యవస్థ కానీ, లేకపోతే అవి పెరిగే తీరు కానీ, అవి భూమిలో వాటికి మైక్రో ఆర్గానిజమ్స్కి ఉన్నటువంటి సంబంధం అయితేమి వేరువేరు రకాలుగా ఉంటాయని ఉద్దేశంతో చేసి ఉండొచ్చు. కానీ ప్రీ మాన్సూన్ రైస్ రైస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది, భూమి యొక్క ఆర్గానిక్ మ్యాటర్ని పెంచడం. కాబట్టి మనం వేసేటువంటి ఏ మొక్కలు వేస్తున్నాము, ఏమేమి వేస్తున్నాము, వాటిని భూమిలో ఎట్లా కలియదున్నుతున్నాము అనేది చాయిస్. అది అంటే అవి వాటిని మీరు ఎరువుల మన పశువులకు మేత కూడా వాడుతున్నారని చెప్తున్నారు. దాంట్లో మీరు జొన్నలు ఉండకుండా చూసుకోండి. అవి ఉంటే 40-50 రోజులకి మీరు పశువులకు వేస్తే మళ్ళీ అవి పాయిజన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి చూసుకొని ఏ పంటలు వేస్తున్నాము ఏమి అనేది కూడా మీరు జాగ్రత్తగా గమనించి వేసుకోవాలి. మాస్టర్ ట్రైనర్స్ కూడా కొత్త వివోలకి కానీ మా అగ్రికల్చర్ స్టాఫ్కి కాకుండా వేరే స్టాఫ్కి కూడా మీరు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసి ట్రైనింగ్.
పళ్ళు, పూలు, కూరగాయలు ఎక్కువగా తినాలనేది మనం తెలియజేస్తాం. దాంట్లో సేంద్రియ పదార్థాలు ఎక్కువగా తిని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేది మన ముఖ్య ఉద్దేశం. అందుకోసమనే మన ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున దీన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కంప్లీట్గా సేంద్రియం అంటే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మనకి రైతు పరంగా తీసుకుంటే దిగుబడి వచ్చిన తర్వాత వాటిని అమ్ముకోవడమే ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఫస్ట్గా మనము మొత్తం పూర్తిగా సేంద్రియమే కాకుండా కొద్దిగా శాతాన్ని తగ్గించుకుంటూ సేంద్రియం వైపు మళ్ళితే బాగుంటుంది. తర్వాత మనకి ఇవే కాకుండా మనం హనీ బీస్ అనేవి కూడా డిపార్ట్మెంట్ నుండి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మరి ఏపీఎం సార్ సెలెక్ట్ చేస్తున్నారా సార్? ఇక్కడ ఏ ఏ గ్రామాల్లో అదే వాటి లిస్ట్ కూడా మాకు ఒకసారి ఫైనల్ చేసి ఇస్తే, ఒకవేళ లేదు అన్నా మేము తర్వాత గానా మీటింగ్ ఏదైనా పెడితే, ఎందుకంటే నేను మొన్న శనివారం రోజు ప్యాపిలి మండలంలో ఇదే ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు ఒక 25 మంది రైతుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ 50 మంది రైతులు ఇస్తాము హనీబీ తరఫున. అంటే మనం తేనెటీగల్ని పెంచుకోవడం వల్ల ఎంత సబ్సిడీ ఉంటుంది, వాటిపైన ఇంకా ఏం చేసుకుంటే ఫర్దర్గా ఇంకా ఇండస్ట్రీస్ ఏమైనా పెట్టుకోవచ్చా, వాటిపైన కూడా మనము అవగాహన కల్పించడానికి ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఆ లిస్ట్ కూడా మాకు ఇస్తే కొద్దిగా మేము సబ్సిడీస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది సార్. ఇదే కాకుండా మనకి ఇప్పుడు ప్రజెంట్ ప్లాస్టిక్ క్రేట్స్ అనేటివి ఎవరైనా కానీ టమాటో కానీ మామిడి రైతులు కానీ తీసుకోవచ్చు. ఇవి ప్రజెంట్ మనకి అందుబాటులో ఉన్నాయి డిపార్ట్మెంట్లో. ఒక క్రేట్ వచ్చేసి 245 రూపాయలు, దాంట్లో 50% సబ్సిడీ అంటే 120 రూపాయలు మనం రాయితీ ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎకరాకు వచ్చేసి మనం 40 క్రేట్స్ ఇవ్వడం జరుగుతుంది.
అలాగా మనం ఒక రైతుకు వచ్చేసి ఒక హెక్టార్కి 100 క్రేట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఉంటే కనుక మీ రైతు సేవా కేంద్రంలో కలవచ్చు, లేదంటే ఇక్కడ ఉద్యాన శాఖ ఆఫీస్లోనైనా కలిస్తే మరిన్ని వివరాలైనా మీకు తెలుస్తాయి. ఇదే కాకుండా మనకి కోల్డ్ రూమ్స్ అనేటివి కూడా వచ్చినాయి. అంటే మనకి పంట వస్తుంది కదా, మీరు పంట పండించిన తర్వాత ఒకవేళ 3 ఎకరాలు 4 ఎకరాలు వేసినప్పుడు ఒకేసారి పంట మనకి దిగుబడి వస్తుంది. అలా వచ్చినప్పుడు వాటిని మనం నిల్వ ఉంచుకోవడానికి చిన్న సైజెస్ కోల్డ్ రూమ్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. గతంలో అయితే మనకి చాలా పెద్దవి ఉండేటివి, అంటే ఒక 1000 మెట్రిక్ టన్నులు, 2000 మెట్రిక్ టన్నులు అలాంటివి. అలా కాకుండా ఇప్పుడు మనం 10 టన్నులు తర్వాత 20 టన్నులు ఉంటే దాంట్లో 4,37,500 రూపాయలు రాయితీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి పెద్ద సైజు కూడా అవసరం లేదు, అదే చిన్నగా ఉన్నా సరిపోతుంది. మనకి విస్తీర్ణం వచ్చేసి 20 అడుగులు ఇంటూ 15 ఇంటూ 15 అనమాట. ఇలా ఎవరైనా కానీ మీరు కావాలి అనుకున్నా కానీ దీన్ని కూడా మీరు సంప్రదిస్తే ఇంకా డీటెయిల్గా మీకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా పూల రైతులు కానీ కూరగాయ పంట వేసుకునే రైతులకు కానీ ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి ఒక 3-4 రోజుల్లోనే రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ 3-4 రోజులు మనం కానీ పంటను దాంట్లో పెట్టుకొని మళ్ళీ ఒకేసారి పంటను కానీ సేల్ చేసుకున్నట్టయితే మనకి ఎక్కువ లాభం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ఎవరైనా కావాలంటే చేసుకోవచ్చు. ఇదే కాకుండా మనకి ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ తరఫున కూడా PMFBY కింద మనకి ఇండస్ట్రీస్, చిన్న చిన్న ఇండస్ట్రీస్ అంటే మనము మామూలుగా పసుపు నుండి పసుపు పౌడర్ చేసుకోవడము, తర్వాత మిరప నుండి మిరప పౌడర్ చేసుకోవడం, అలాంటివి కూడా మనము ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ కింద ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో కూడా 35% కింద రాయితీ ఉంటుంది. ఇంకా ఎవరైనా కానీ ఏమన్నా డిహైడ్రేషన్ ప్రోడక్ట్స్ కానీ చేసి మేము సేల్ చేస్తామంటే వాటికి కూడా 50% వరకు రాయితీ ఇవ్వడం జరుగుతుంది.
అనేకమైనటువంటి రైతుల్లో మార్పు తీసుకొచ్చి ప్రకృతి వ్యవసాయాన్ని చేయించే పనిలో నిమగ్నమై ఉన్నాము. మరి ముందుగా చాలా మందిలో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఏ విధంగా అవలంబించాలనే విషయం పైన చాలా మంది రైతుల్ని మార్చారు. అయితే ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శంగా తీసుకుని ఇలాంటి పద్ధతిని దేశమంతా కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధాని గారు ప్రకృతి వ్యవసాయ జాతీయ మిషన్ అనే పథకాన్ని ప్రవేశపెట్టి మరి ఇప్పటి వరకు చేస్తున్నటువంటి రాష్ట్రాల్లో కాకుండా మన భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రారంభించాడు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మరి మనం ఈ గత 10 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం, వాతావరణంలో అనేకమైనటువంటి మార్పులు ఏర్పడతా ఉన్నాయి.
రైతులు అంటే గతంలో హరిత విప్లవం మన భారతదేశానికి, ప్రపంచానికి ఆహార కొరత ఏర్పడినప్పుడు ఈ ఆహార కొరతను తీర్చడానికి డాక్టర్ స్వామినాథన్ కమిషన్ స్వామినాథన్ గారు సంకర జాతి విత్తనాన్ని ప్రవేశపెట్టి, మరి ఆ సంకర జాతి విత్తనాలు బాగా పండాలంటే వాటికి రసాయనాలు వేస్తేనే పండుతాయనే పద్ధతిలో రసాయన వ్యవసాయాన్ని అవలంబించారు. మరి క్రమేపీ వేయాల్సిన రసాయనాల కంటే అధిక మోతాదులో మనం రసాయనాలు వేయడం వల్ల అనేక సంవత్సరాల నుంచి, మరి గత 10 సంవత్సరాల నుంచి శాస్త్రవేత్తలు కూడా చెప్తా ఉన్నారు, ఇంకా 10 సంవత్సరాలలో ఈ భూమి పంటలు పండడానికి అనువుగా ఉండే పరిస్థితి లేదు. మరి రావాల్సిన టైంలో వర్షాలు రాకుండా అకాలంలో వర్షాలు వస్తున్నాయి. మరి ఎండ తీవ్రత కూడా పెరిగిపోతా ఉంది. వీటన్నిటికీ కారణం మనం రసాయనాలతో పంటలు పండించి, అధిక రసాయనాలతో పంటలు పండించడం వల్లనే ఈ వాతావరణ మార్పులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం పండించిన పంటల అవశేషాలను కాల్చడం వల్ల ఈ వాతావరణంలో అనేక మార్పులు ఏర్పడి ఓజోన్ పొర దెబ్బతిని మరి అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తా ఉన్నారు. ఈ శాస్త్రవేత్తలతో పాటు ఐక్యరాజ్య సమితి కూడా అనేక సూచనలు సలహాలు చేస్తున్నప్పటికీ మనము ఈ పద్ధతిని పాటించకుండా అధిక రసాయనాలే వాడుతున్నాం. దీంతో పాటు మన ఏడిఎస్ఆర్ గారు ఫస్ట్ చాలా క్లుప్తంగా చెప్పాడు. మరి ఎవరు కూడా మీరు వినకుండా దానిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టకుండా ఉన్నారనిపించింది నాకు. ముఖ్యంగా మన భూమిలో ఉన్న అనేక రకాలైన పంటకు మేలు చేసే సూక్ష్మజీవులు నశించిపోయినాయి మనం అధిక రసాయనాలు వాడడం వల్ల. ఇప్పుడు ఆ సూక్ష్మజీవులన్నీ బతకాలంటే ఆ సూక్ష్మజీవులన్నీ బతికితేనే మన పంటకు ఆహారం లభిస్తుందని అనేక శాస్త్రాలు, అనేక శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. మరి దానికి విరిడిగా ప్రతి ఒక్కరు కూడా ఏడాది కాలం అంటే 365 రోజులు మన భూమిని ఎండకు కానీ డైరెక్ట్ వాన కానీ తగలకుండా భూమిని పంటలతో కానీ లేదంటే పంటల అవశేషాలతో కానీ భూమిని కప్పి ఉంచినప్పుడే భూమిలో ఉన్న కర్బనం గాలిలో కలిసి కార్బన్ డైఆక్సైడ్గా మారకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా ఇక్కడ ఈ రోజు మనం ఇక్కడ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే కారణం ఏంటంటే, ఏ పని సక్రమంగా జరగాలన్నా, మరి ఒక అనుకున్న పనిని సాధించాలంటే అది మహిళా శక్తితోటే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ మహిళలు ప్రకృతి వ్యవసాయం, వివిధ వ్యవసాయ శాఖ, ఆర్థిక, మరి అన్ని శాఖలు కూడా ఒక సమన్వయంతో ఒక తాటిపైకి వచ్చి పనిచేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకోవడానికి మనం ఇక్కడ వస్తా ఉన్నాం. దాంట్లో ముఖ్యంగా ప్రధాన పాత్ర మహిళలై ఉండాలి. మరి వాళ్ళైతే ఇది సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రకృతి వ్యవసాయంలో 9 సార్వత్రిక సూత్రాలు ఉన్నాయి. మరి ఈ 9 సార్వత్రిక సూత్రాలని మీరు పాటించినప్పుడు మరి మన వాతావరణంలో మార్పులు తీసుకురావడానికి, భూమిలో సూక్ష్మజీవులు నశించకుండా ఉండడానికి సాధ్యపడుతుందని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.